హలో అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనం మహబూబ్ నగర్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మహబూబ్ నగర్ అనేది సిటీ మనకి తెలంగాణలోనే ఉండడం జరిగింది. మీ ఫ్రెండ్స్ లేదా ఆ, మీ ఫ్యామిలీ మెంబర్స్ లేదా మీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, నానమ్మ వాళ్ళ ఇల్లు మహబూబ్ నగర్ నుంచి అయితే డెఫినెట్లీ ఇది లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీకు తెలియని విషయాలు కూడా నేను ఇందులో డెఫినెట్గా కవర్ చేస్తాను. మహబూబ్ నగర్ గురించి మనం తెలుసుకుందాము. ఇదే ఫస్ట్ టైం చెక్అవుట్ చేస్తున్నారంటే Swara Madhuri channel is for tour and travel information. అలాగే మాధురి స్వరైట్ అనేది Instagram account. You can follow for all the travel content. రకరకాల సిటీస్, డెస్టినేషన్స్, పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగాలు, మహాశక్తి పీఠాలు అన్నిటి గురించి కవర్ చేశాను. One and only place for all the travel destinations. Mahabubnagar గురించి తెలుసుకున్నట్లయితే దీన్ని ఒకప్పుడు పాలమూరు అని, అలాగే రుక్మన్నపేట అని కూడా పిలిచేవాళ్ళు అనమాట. దాని నుంచి మహబూబ్ నగర్ ఎలా మారింది మీకు తెలుసా? So keep watching the video, నేను చెప్తాను. సో ఇది మనకి చాలా ఫేమస్ దేని గురించి అంటే ఇక్కడికి సంబంధించి ఇది ఒకప్పుడు న్యూమరస్ చాలా డైమండ్ మైన్స్కి ఇదే స్వస్థలంగా ఉండేదన్నమాట. It is a home for numerous diamond mines. వజ్రాల మైన్స్ అనేవి ఎక్కువగా మహబూబ్ నగర్లో నుంచే ఉండేవి ఒకప్పుడు కాలంలో. సో అంతటి ఎక్కువ ప్రాముఖ్యత కలిగిన మన మహబూబ్ నగర్, ఆ, అంతటి గ్రేట్ కల్చర్ అండ్ అంతటి గ్రేట్ విశిష్టత కలిగిన డైమండ్ మైన్స్ అనేవి మనకి మహబూబ్ నగర్లో ఒకప్పుడు స్వస్థలంగా ఉండేది. అంటే హోమ్ ఆఫ్ డైమండ్ మైన్స్ అని చెప్పొచ్చు మన మహబూబ్ నగర్. సో దాని గురించి మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. దీన్ని చేరుకోవాలనుకుంటే ఈజీగా ఒకవేళ ఫ్లైట్ ట్రిప్ ద్వారా చేరుకోవాలనుకుంటే మీకు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది ఉంది. సో అక్కడి నుంచి మీరు వెళ్ళొచ్చు. అలాగే ట్రైన్ ద్వారా చేరుకోవాలనుకుంటే సికింద్రాబాద్ ఆర్ కాచిగూడ రైల్వే స్టేషన్కి మీరు చేరుకోవచ్చు. కాచిగూడ నుంచి మహబూబ్ నగర్ మీకు టూ అవర్స్ టైం పడుతుంది. డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఉన్నాయి మీ మహబూబ్ నగర్కి చేరుకోవాలనుకుంటే. ఆ, అది తుంగభద్ర ఎక్స్ప్రెస్, అలాగే వెంకటాద్రి ఎక్స్ప్రెస్, కాచిగూడ ఎక్స్ప్రెస్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రైన్స్ అనేవి మీకు అక్కడికి డైరెక్ట్గా రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అలాగే మీరు ఒకవేళ మహబూబ్ నగర్ రీచ్ అవ్వాలనుకుంటే అక్కడ రైల్వే స్టేషన్స్ ఏంటి అంటే Mahabubnagar main station, Enukonda station, Mahabubnagar town station, అలాగే దివిత్తపల్లి స్టేషన్. వీటిలో మీరు చేరుకోవాలనుకున్నా మీకు ఈజీగా మహబూబ్ నగర్ మీరు రీచ్ అయిపోవచ్చు. అలాగే టీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్స్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. Telangana state railway transportation buses, road transport services అనమాట. సో దీని ద్వారా మీరు చేరుకోవాలనుకున్నా మీకు హైదరాబాద్ నుంచి, గుల్బర్గా నుంచి, కర్నూలు నుంచి, బెంగళూరు నుంచి, రాయచూర్ నుంచి, తిరుపతి నుంచి, గుంటూరు నుంచి, ముంబై నుంచి కూడా you have lot of services to Mahabubnagar అనమాట. ఆ ద్వారా కూడా మీరు అక్కడికి చేరుకోవచ్చు. సో ఈ విధంగా మీరు చేరుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఒకప్పుడు పాలమూరు రుక్కమ్మపేట అని ఉండేది కాస్త ఇప్పుడు మనకి మహబూబ్ నగర్ కింద ఏ విధంగా మారిందని మనం తెలుసుకుందామా? తెలుసుకుందాం ఇప్పుడు. ఇక్కడికి సంబంధించి మహబూబ్ నగర్కి ఈ పేరు ఎలా వచ్చింది అంటే మహబూబ్ నగర్ ప్రాంతాన్ని పూర్వం పాలమూరు లేదా రుక్కమ్మపేట అని పిలిచేవారు మనందరికీ తెలిసినట్లు. ఆ తర్వాత పద్దెనిమిది వందల తొంభై నవం డిసెంబర్ నాలుగు నందు అప్పటి హైదరాబాద్ సంస్థాన పాలకులు, ఆయన పేరు ఏంటంటే ఆరవ మెహబూబ్ అలీ ఖాన్ అసఫ్ ఝా, ఆయన పద్దెనిమిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పదకొండులో ఆయన ఇక్కడ పాలించడం జరిగింది. ఆయనే దీన్ని మార్చేశారనమాట పేరు మహబూబ్ నగర్ అని. ఆయన పేరుకి దగ్గరగా ఉండేటి మహబూబ్ నగర్ కింద మార్చేశారు. ముందు it is పాలమూరు లేదా రుక్కమ్మపేట అనమాట. సో ఆ తర్వాత పద్దెనిమిది వందల ఎనభై మూడు నుంచి జిల్లా కేంద్రానికి ఈ ప్ర పట్టణమే ప్రధాన కేంద్రంగా మారడం జరిగింది. ఒకప్పుడు ఈ మహబూబ్ నగర్ ప్రాంతాన్ని చోళవాడి అని పిలిచేవాళ్ళు. చోళవాడి అంటే చోళుల భూమి అని అనమాట. సో ఒకప్పుడు అలా పిలిచేవాళ్ళు. కానీ దాని తర్వాత వీళ్ళు స్వాధీనం చేసుకున్న తర్వాత వీళ్ళు మహబూబ్ నగర్ కింద మార్చేశారనమాట. గోల్కొండ వజ్రం మహబూబ్ నగర్ ప్రాంతంలోనే దొరికినట్లు కూడా చెప్తూ ఉంటారు. సో ఇక్కడికి సంబంధించి అంతటి గ్రేట్ విశిష్టత ఉంది ఈ ప్రాంతానికి సంబంధించి. సో ఇక్కడికి సంబంధించి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత డిఫరెంట్ ప్లేసెస్ టు విజిట్ అనేది మీకు తెలియాలి కదా. మీరు అక్కడికి వెళ్ళి విజిట్ చేయాలనుకుంటే ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి, ఎన్నో డ్యామ్స్ అండ్ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి, మీరు వెళ్ళి విజిట్ చేయొచ్చు. శ్రీ రంగనాయక స్వామి టెంపుల్ ఉంది, అలాగే మీకు పిల్లమారి బ్యానియన్ టెంపుల్ ఉంది, అలాగే బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, Koilsagar Dam ఉంది, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది, అలాగే రంజోలి బండి డ్యామ్ కూడా ఉంది. మీకు డ్యామ్స్ ఉన్నాయి. పిల్లల్ని డ్యామ్స్ కన్స్ట్రక్షన్ గురించి కానీ డ్యామ్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఇక్కడ డెఫినెట్గా చూపించవచ్చు పిల్లల్ని తీసుకెళ్ళి డ్యామ్స్ని. అలాగే జూరాల డ్యామ్ కూడా ఉంది దగ్గరలోనే. మీకు నల్లమల్ల ఫారెస్ట్ కూడా ఉన్నాయి. నల్లమల్ల ఫారెస్ట్ అంటే ఎంత దట్టమైన అడవులు. ఇక్కడ మీకు ఎన్నో మెడిసినల్ హెర్బ్స్, యానిమల్స్తో పాటు ఎన్నో విషయాలు ఉంటాయి. మీరు కావాలంటే అక్కడికి కూడా వెళ్ళి విజిట్ చేయొచ్చు. మన్యంకొండ టెంపుల్ అనేది ఉంది, అలాగే జోగులాంబ ఆలయం కూడా ఉంది. ఇలాగ రకరకాల ఆలయాలు అనేవి మీకు మహబూబ్ నగర్లోనే ఉన్నాయి. అండ్ మీరు ఎక్కడికైనా వెళ్ళారంటే ఫేమస్ డెస్టినేషన్స్ అక్కడ డెఫినెట్గా ఫేమస్ ఫుడ్ ఏదైతే ఉందో వాటిని ట్రై అవుట్ చేయాలి కదా. మీకు ఇక్కడికి సంబంధించి ఏ ఫేమస్ ఫుడ్ అనేవి నేను చెప్పేస్తాను. స్నాక్ ఐటమ్స్ అండ్ ఏమేమి తినచ్చు మీరు అవి డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సర్వపిండి ఉంది, ఇది రైస్ ఫ్లోర్కి సంబంధించిన ప్యాక్ ప్యాన్ కేక్ లాగా ఉంటుంది. అలాగే చకోడీలు, చకోడీలు అనేవి మనకి ఆంధ్ర తెలంగాణలో చాలా ఫేమస్. ఎంతోమంది అమ్మమ్మలు, నానమ్మలు, అమ్మలు కూడా ఇంట్లోనే చక్కగా చకోడీలు తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ మీకు క్రంచియర్ చకోడీ దొరుకుతుంది, మీరు తినచ్చు. అలాగే రైస్ ఫ్లోర్ రింగ్స్ క్రంచీగా ఉంటాయి అన్నమాట ఇవి. సకినాలు కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి, చాలా బాగుంటాయి అవి కూడా. అండ్ నార్మల్గా మనకి ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్లో చూసుకున్నట్లయితే ఆయిల్ డీప్ ఫ్రై ఐటమ్స్లో మనకి బోండా, అలాగే తప్పల చెక్కలు ఇలాంటివి అన్నీ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా మీరు ట్రై చేస్తే ఇక్కడ ఒక డిఫరెంట్ ఫ్లేవర్లో చాలా టేస్టీగా మీకు ఇవి దొరుకుతాయి. అండ్ ఇంట్లో కూడా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మీరు ఒకవేళ ఇక్కడ స్పెసిఫిక్గా ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలనుకుంటే వెళ్ళి అక్కడ మీకు చట్నీతో పాటు ఇస్తారు. మీరు అక్కడికి వెళ్ళి ఉన్న రోజులు మీరు విజిట్ చేసే రోజులు మీరు డెఫినెట్గా ఈ ఐటమ్స్ని ట్రై చేయొచ్చు. మీరు మహబూబ్ నగర్ నుంచా లేదా మీ హోమ్ టౌన్ మహబూబ్ నగర్ నుంచా, మీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మహబూబ్ నగర్ నుంచా, నేను ఏమైనా ఐటమ్ మిస్ చేశానా, నేను ఏమైనా ప్లేస్ మిస్ చేశానా డెఫినెట్గా కమెంట్ చేయండి. ఇంకే ప్రదేశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో నాకు డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను దాని గురించి రీసెర్చ్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. మీ పాజిటివ్ కమెంట్స్ అండ్ సపోర్ట్కి thank you so much for all the encouragement and support. ఇంకొక మంచి ప్రదేశం గురించి మళ్ళీ మీ ముందుంటాను ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. అంతవరకు thanks for watching.